అన్న గట్టిగా.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 374వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ధర్పల్లి ప్రజలకు మరియు మండల ప్రజలకు, జిల్లా బీసీ వర్గాలందరికీ మా యొక్క హృదయపూర్వక అభివందనములు. సర్దార్ సర్వాయి పాపన్న గారు ఒక వీర గౌడ కులస్తులో పుట్టి వారు గీతా కార్మికుడిగా పనిచేసుకుంటున్న సమయం లోపల అప్పటి రజాకర్లు వాళ్ళు కళ్ళమ్ముకుంటున్నప్పుడు పోయి కళ్ళు అమ్మే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ దౌర్జన్యాన్ని చూసి భరించలేక సర్దార్ సర్వాయి పాపన్న ఇట్లయితే కరెక్ట్ కాదు, మనము బీసీలం అంటే వెనకబడి ఉన్నాము, ఈ రకంగా మనం దౌర్జన్యం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి ఏం చేశాడు, 7-8 కులాలు బీసీ వర్గాలు సాకలి, మంగలి, దూదేకుల, గౌడ ఇవన్నీ కలిపి 7 కులాలను కలుపుకొని సాయుధ దళాలను తయారు చేసుకోవడం జరిగింది. ఆ జమానాలో అప్పుడే 12 నుంచి 1500 మంది సాయుధ దళాలను తయారు చేసుకొని గోల్కొండ కోటను ముట్టడి చేసి గోల్కొండ కోటను ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకొని ఒక 8 నెలలు ఆయన పాలించడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తాన్లు వచ్చేసి దాడి చేయడం వల్ల అక్కడి నుంచి పారిపోయి దాక్కున్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆయనకైనా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ ఢిల్లీ సుల్తాన్లు మేమే చంపినామని చెప్పి అన్నారు, అది నిజం కాదు, ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం మించిపోయింది లేదు. బీసీ వర్గాలు ఆనాడు 1960-70 సంవత్సరం లోపట్నే 1660-70 సంవత్సరం లోపలనే ఆయన అంతా బీసీ వర్గాలను ఉత్తేజపరచడం జరిగింది. ఇప్పుడు మనము బీసీ వర్గాలు అని అంటున్నాం తప్ప బీసీ వర్గాలు ఒకటే అనేది ఇప్పటివరకు ఎక్కడ కనబడతలేదు. మనం చూస్తూ ఉన్నాం, మామూలు సర్పంచ్ ఎలక్షన్ వస్తే కూడా బీసీ అని అంటే పేరు రెండే నడుస్తున్నాయి, బీసీ లేదా ఇది రెండే నడుస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మనలో కూడా బీసీలు కూడా ఐకమత్యం అయిపోయి కనీసం గ్రామ స్థాయి నుంచి మనం కూడా బీసీలను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అందరు ఐకమత్యం ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం కూడా పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వము రైతు మన గీతా కార్మికులకు మోపెళ్ళు ఇస్తామని చెప్పి అనడం జరిగింది, కానీ ఇవ్వలేకపోయారు. ఈ ప్రభుత్వం అయినా కానీ ఖచ్చితంగా గీతా కార్మికులను దృష్టిలో పెట్టుకొని అందరికీ మోపెళ్ళు ఇవ్వడము మరియు మోకులు మొన్న రిలీజ్ చేశారు. అది ప్రతి గ్రామ స్థాయి గీతా కార్మికుడు మోకులు అందేటట్టు ప్రభుత్వం చూడాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి గ్రామం లోపల చెట్లు అనేది తగ్గిపోతున్నాయి. ఖచ్చితంగా గౌడ కులస్తులకు సొంత భూములు అంటూ ఎక్కడ లేవు. గ్రామ గ్రామాన ఒక పల్లెటూరు అయితే ఒక 2 ఎకరాలు, మండల హెడ్ క్వార్టర్ అయితే ఒక 5 ఎకరాలు ఇచ్చి ఈత తాడి చెట్లు వనాలు పెంచాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతున్నది. అదే ఇంకోటి రైతు బీమా ఏదైతే ఇస్తున్నారో అట్లనే గీతా కార్మికుడు చెట్టు నుంచి పడి చనిపోయిన మరుక్షణమే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వచ్చేటట్టు చూడాలి తప్ప చూడాలి. మరియు చెట్టు మీద నుంచి పడితే కనీసం హాస్పిటల్ ఖర్చులకు 1 లక్ష 2 లక్షల రూపాయలున్నా పూర్తిగా ప్రభుత్వం భరించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా గీతా ఇప్పుడు చూస్తున్నాం, నీరా క్యాంపులు అని చెప్పారు. కనీసం మండలంకు ఒక నీరా క్యాంపును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. ఇది మా ధర్పల్లి మండల ప్రజలు మరియు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, గౌడ సోదరులందరి యొక్క విన్నపం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము.